Hi, hello, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందునండి. ఈరోజు రెసిపీ వచ్చి వెజ్ మంచూరియన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ మదిని ఖచ్చితంగా దోచేస్తుంది ఈ రెసిపీ అనేది. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మెజరింగ్ కప్పుతో 2 కప్పుల వరకు క్యాబేజీ తరుగును తీసుకోవాలండి. మీరు క్యాబేజీని తురుముకున్నా పర్వాలేదు, సన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే సన్నగా కట్ చేసుకున్నానండి చాక్తోని. ఈ విధంగా ఉంటే చాలండి. అదే కప్పుతో అరకప్పు వరకు క్యారెట్ తురుము తీసుకోండి. ఈ రెండింటిని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోండి చేత్తో. దీనిలోనే ఇప్పుడు మనం ఉండ చేసుకోవడానికి అనువు కోసం వీటిని వేసుకుంటారండి. ఇందులోనే ఈ కప్పుతో కార్న్ఫ్లోరు, అదే కప్పుతో మైదా, ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి, టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్, ఒక అర స్పూన్ వరకు కారము, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆలు ఒకటి వేసుకోవాలండి. ఈ ఆలూని చేత్తోనే చక్కగా ఇలా స్మాష్ చేసేసుకోండి. ఈ ఆలూని మెత్తగా ఇలా స్మాష్ చేసుకున్న తర్వాతే వీటన్నింటినీ చక్కగా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా చక్కగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపే క్రమంలో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఈ వెజ్జీస్లో వచ్చే వాటర్తోనే ఈ పిండి మొత్తం కలుస్తుందండి. ఈ విధంగా కలిసిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. ఈ యొక్క కొలత ప్రకారం తీసుకుంటే మీకు కూడా కరెక్ట్గా సరిపోతాయండి అన్నీ. ఇలా మనకు కావాల్సిన చిన్నవి కానీ మీడియం సైజులో కానీ బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలండి. ఈ బాల్స్ రెడీ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అవ్వడం కోసం ముందు హైలో పెట్టుకుని తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ యొక్క బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. కడాయిలో సరిపడా వరకు కొద్దిగా ఖాళీ ఉండేటట్టుగానే బాల్స్ అనేవి వేసుకుని వేయించుకోవాలండి. ఈ బాల్స్ వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత వీటిని ఇలా కదుపుతూ వేయించుకోండి.
ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకుని సపరేట్ చేసుకోవడమేనండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవడం వల్ల లోపలి వరకు కుక్ అయ్యి చాలా బాగుంటాయండి ఈ మంచూరియన్ బాల్స్ అనేవి. ఇలా బ్యాచ్ వైజ్గా వేయించుకోవడమేనండి. నేను ఇక్కడ ఫస్ట్ వేగిన తర్వాత మిగిలిన బాల్స్ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. అలాగైతేనే మనకి లోపలి వరకు కుక్ అవుతాయి. హైలో పెడితే మాత్రం పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల కుక్ అవ్వవు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొంచెం నెమ్మదిగా వేయించుకుంటే చాలు. ఇలా వీటన్నింటిని వేయించుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా అంత ఆయిల్ తీసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు, కొద్దిగా సన్నగా తరిగిన అల్లం తరుగు, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, చిన్నవిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, ఇవి పెద్ద సైజు ఒక ఉల్లిపాయను తీసుకున్నానండి. వీటిని ఒక్కసారి అలా కలిపేసుకుని దీనిలోనే చిల్లీ సాస్ కొద్దిగా, సోయా సాస్ కొద్దిగా, వెనిగర్ కొద్దిగా వేయాలండి. టమాటో సాస్ కూడా కొద్దిగా వేసుకుని ఒక్కసారి అలా కలిపేసుకుని దీనిలోనే కొంచెం సాల్టు, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వాటర్ వేసి కలుపుకుని ఆ యొక్క వాటర్ను కూడా దీనిలో వేసుకోవాలండి. ఇది వేసి ఒక్కసారి అలా కలిపేసుకుని ముందుగా రెడీ చేసుకుని ఈ బాల్స్ను కూడా వేసుకుని, ఇక్కడ కార్న్ఫ్లోర్ వాటర్ వేసాను కదా, అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ను కూడా వేసుకోవాలండి. ఈ స్టెప్ చేసేటప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని, మనం కార్న్ఫ్లోర్ వేస్తున్నాం కాబట్టి కొంచెం త్వరగా దగ్గరకు అయిపోతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి ఈ స్టెప్లో. ఇంతేనండి. ఇలా కలుపుకుని ఒక్క 2 నిమిషాలు అలాగా మగ్గించేసుకుని తరిగిన కొత్తిమీర వేసుకుని ఇది తుకా తుకామని ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా సర్వింగ్ ప్లేట్లో పెట్టుకుని వేడి వేడిగా టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఈ స్టేజ్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని, బౌల్లో తీసుకోండి, సర్వింగ్ ప్లేట్లోకైనా తీసుకోండి, మీ ఇష్టం. మీరు ఎలా సర్వ్ చేస్తారో మీ ఇంట్లో వాళ్ళకి మీ ఇష్టం అండి. ఎలా సర్వ్ చేసినా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఈ మంచూరియా ఇలా చేసి పెట్టంగానే ముందు ఆ యొక్క కలర్కి ఆ లుక్కే టెంప్ట్ అయ్యి ఖచ్చితంగా ఎవరైనా తింటారండి. మిమ్మల్ని కూడా ఖచ్చితంగా పొగుడుతారండి, ఇంత బాగా చేశారని. మీరు కూడా పిల్లలకి ఒకసారి ట్రై చేసి చెయ్యండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పిల్లలు కూడా కొంచెం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పద్దాక బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవడం వల్ల మనకు నచ్చినట్టు ఈ స్పైసెస్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. Thank you for watching. Like, share, subscribe.